ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ MLC ticket ఇచ్చినందుకు జమ్మికుంటలో టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ యువజన నాయకులు. అనంతరం కరీంనగర్ జిల్లా ఎన్ఎస్యుఐ ఉపాధ్యక్షులు మహమ్మద్ ఇమ్రాన్ మాట్లాడుతూ, డాక్టర్ నరేందర్ రెడ్డి ఉపాధ్యాయులుగా ఉండి అనంతరం విద్యార్థులకు, ఉపాధ్యాయులకు విద్యను అందిస్తూ, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ లక్షలాది నిరుద్యోగ యువత ఉద్యోగాల్లో తన పాత్ర కీలకమైందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ ఇమ్రాన్, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ప్రశాంత్ సన్నీ, సీనియర్ ఎన్ఎస్యుఐ నాయకులు జియావుల్ అలీ, అజ్మాద్, సోహెల్, సమీర్, నరేష్, రాజేష్, బబ్లు, మహేష్, సలీం తదితరులు పాల్గొన్నారు.
NSUI జిందాబాద్! NSUI జిందాబాద్! CNR జిందాబాద్! CNR జిందాబాద్! CNR జిందాబాద్! NSUI జిందాబాద్! NSUI జిందాబాద్!
ఈరోజు కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ గాంధీ చౌరస్తాలో ఈరోజు మరి ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ MLC ticket ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు గాంధీ చౌరస్తాలో పటాకాయలు పేల్చి విద్యార్థులం, విద్యార్థి సంఘాలం అందరం కలిసి ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. అదే కాకుండా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సార్ కానీ కీలకమైన పాత్ర పోషించి, అదేవిధంగా ఉపాధ్యాయుడిగా తన ప్రస్తావాన్ని మొదలుపెట్టి ఈరోజు రెండు రాష్ట్రాలలో దాదాపుగా 55 ఆల్ఫోర్స్ సంస్థలు ఏర్పాటు చేసి దాదాపుగా 10,000 మందికి నిరుద్యోగులకు ఉపాధి హామీ కలిగిస్తూ, మరి అదే విధంగా కొన్ని వందలాది మంది, కొన్ని దగ్గర దగ్గర కొన్ని లక్షలాది మంది విద్యార్థులకు, నిరుద్యోగ విద్యార్థులకు మరి వాళ్ళకు ఉచిత విద్యను ఇచ్చి మరి వాళ్ళ జీవితాలను వెలుగు నింపిన నరేందర్ రెడ్డి గారికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి మరి ఆయనకి టికెట్ ఇవ్వడం వల్ల మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ టికెట్కి సహకరించిన AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పెద్ద రాహుల్ గాంధీ గారికి, మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారికి, MLC గారికి, బల్మూరి వెంకట్ గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. డాక్టర్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత మేము భుజాల పైన వేసుకొని మేము గెలిపించుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.